మెదక్ జిల్లా శివంపేట మండల కేంద్రంలో వైశాఖ పౌర్ణమి సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీ భగలాముఖి శక్తిపీఠ ఉపాసకులు శాస్త్రుల వెంకటేశ్వర శర్మ ఆధ్వర్యంలో అమ్మవారికి అభిషేకం, అర్చన అనంతరం హవనము నిర్వహించడం జరిగింది. ఈ పూజ కార్యక్రమానికి విచ్చేసిన భక్తుల సౌకర్యార్థం గూడూరు వాస్తవ్యులు, ప్రముఖ సంఘ సేవకులు, బగలాముఖి శక్తిపీఠం ట్రస్ట్ గౌరవ సభ్యులు, హైకోర్టు సీనియర్ న్యాయవాది పెద్దగోని జిన్నార రమాదేవి శివకుమార్ గౌడ్ దంపతులు తమ తల్లిదండ్రులైన స్వర్గీయ అంజమ్మ లింగయ్య గౌడ్ దంపతుల జ్ఞాపకార్థం ప్రతి పౌర్ణమి రోజులాగానే నేడు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులు ఇంత మంచి సౌకర్యం కల్పించిన వారి ఆయురారోగ్యాలు, సిరి సంపదలు మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాజిల్లాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో పెద్దగోని జిన్నారు సూర్యకుమార్ గౌడ్, ముద్దగల లక్ష్మీ నరసయ్య, చిన్న లిలి మేడం, కొండల్ పండితులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మెల్లగా, మెల్లగా, మెల్లగా. ఫోన్ చెయ్యి, ఫోన్ చెయ్యి, ఫోన్ చెయ్యి. हमारे गली में गानवादारी यही मारते। हमारे गली गानवादारी यही मारते। अर्जुन हुशार ఉన్నాడా?
నడవాలి, నడవాలి, ముంగ నడవాలి. బాబు, కొంచెం ముందు నడవాలి నాన్న. కొంచెం ముంగ నడవాలి.
ఇగో ఇంకో బకెట్లో పప్పు తీసుకో.